tenaliలోని గంగానమ్మపేటలో గల జై భీమ్ ఫెడరేషన్ కార్యాలయంలో ఆదివాసుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఫెడరేషన్ అధ్యక్షుడు కటేవరపు దేవయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి ఆదివాసులు పాల్గొన్నారు. ఆదివాసుల దినోత్సవాన్ని పురస్కరించుకుని గంగానమ్మపేటలోని జై భీమ్ ఫెడరేషన్ కార్యాలయం నందు సమావేశాన్ని కట్టేవరపు దేవయ్య నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ గ్రామాల నుంచి ఎరుకల, యానాది, చెంచు, బోయ ఇంకా కొన్ని ఆదివాసీల జాతుల ప్రతినిధులు హాజరయ్యారు. ప్రస్తుతం ఆదివాసుల సమస్యలు, వారి జీవన విధానం గురించి చర్చించారు. మారుమూల గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు నిర్ణయం తీసుకున్నారు. జై భీమ్ ఫెడరేషన్ అనుబంధ సంస్థను ఏర్పాటు చేశారు. ఈ అనుబంధ సంస్థకు కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. అధ్యక్షుడిగా పేరం అరుణ, కార్యదర్శిగా దూసరపు లావణ్య, పొట్నూరు శ్రీధర్ని నియమించారు. వీరికి న్యాయ సలహాదారుగా దారా కిషోర్, అమృతలూరు మండల అధ్యక్షులు దేవరకొండ రవిలను నియమించారు. ఇంకా ఈ కార్యక్రమానికి D R D A manager Kothapalli Ravindrababu, Acharya Nagarjuna university doctor Kanaparthi Abraham Lincoln, Betala Bhushanam, Suddapalli Kanakaraju తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మా ఆదివాసీలు మిత్రులకి, ఆదివాసీ జాతిని, మా రత్నాలకి మేము అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉదయం నుంచి ఇప్పుడు దాకా ప్రతి నియోజకవర్గంలో మేము తిరుగుకుంటా ఎక్కడైతే మా ఆదివాసీ నాయకులు, మా ఆదివాసీ విగ్రహాలు ఉండే అక్కడంతా మేము అక్కడికి వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించుకుంటూ మా వాళ్ళని కలుపుకుంటూ తిరుగుతున్నాము. ఈరోజు ఆదివాసీ జైభీం ఫెడరేషన్ తరపున ఆదివాసీ కమిటీ అని చెప్పేసి నూతన కమిటీ ఒకటి ఎన్నుకోవడం జరిగింది.
మనం ఒక దినోత్సవం జరుపుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మిగతా వాళ్ళందరూ వలసవాదులేగా. ఆసి ఆదివాసులు అన్నప్పుడు మన కోసం ఎవరైతే ఆదివాసులు అని చెప్పి మనకు ఒక దినాన్ని నిర్ణయించిన వాళ్ళు ఎవరు? వీళ్ళందరూ వలసవాదులేగా. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించాల్సిన టైం వచ్చింది. ఇది ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే.